పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వస్తున్న ఆరోపణలను ప్రజలు నమ్మవద్దని వైఎస్ఆర్సీపీ నాయకులు జెట్టి గురునాథరావు సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జెట్టి గురునాథరావు వైఎస్ఆర్సీపీలో చేరారు. అనంతరం జంగారెడ్డిగూడెం పట్టణానికి విచ్చేసిన ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వీటిని నమ్మవద్దని, తాను పదవులు ఆశించి వైఎస్ఆర్సీపీలో చేరలేదని, కేవలం తమ ప్రాంత అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసమే పార్టీ మారానని తెలిపారు. చింతలపూడి, పోలవరం నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబం విజయరాజు మాట్లాడుతూ, జెట్టి గురునాథరావు లాంటి ప్రజాదరణ కలిగిన సీనియర్ నాయకుడు వైఎస్ఆర్సీపీలో చేరడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఆయన సలహాలు, సూచనలతో తాను ముందుకు వెళ్తూ చింతలపూడి నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు పాటుపడతానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, మాజీ జడ్పీటీసీ ముప్పడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం క్యాంప్ ఆఫీసులో మరి సీఎం గారి సమక్షంలో నేను అలాగే మాజీ జడ్పీటీ సభ్యులు ఈ రోజున పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ఆయన పైన జరుగుతున్న ప్రచారాలన్నీ కూడా బూటకాలు. నేను ఎప్పుడు కూడా ఒక మనిషిని ఎంత ప్రలోభాలు చేసినా సరే పొగిడే సమస్య లేదు నాకు. నిజం నిజంగా మారుతాను. ఆయన చూసిన తర్వాత ఆయన 2009లో 10లో ముఖ్యమంత్రి కాకముందు ఏ రకమైతే ఉన్నారో ముఖ్యమంత్రి అయ్యాక కూడా ఈ రోజున అదే స్వభావంతో, అదే నమ్రతతో, అదే ప్రజలు చేయాలని ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ రోజు ఉన్నారు. ఆయన ఎజెండా ఒకటే, ఆయన కొన్న తెలిసిన కులం ఒకటే, పేద కులం, ధనవంతుల కులం. పేద పోలవరం చింతలపూడి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, నేను ఆడిన మాట తప్పను. నేను ఒకటే చెప్తాను, ఎవరికైనా సరే నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు నాకు చెప్పండి. వాళ్ళ ఇబ్బందులు లేకుండా చేసే పరిస్థితి నేను చేస్తాను, గతంలో కూడా చేసి. ఇక్కడ మన వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి నష్టం జరగకూడదు, అన్యాయం జరగకూడదు. నేను గత 10 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న విషయం మీ అందరూ తెలుసు. మీరందరిలో ఎక్కువ భాగం నాతో పాటు పనిచేసిన నా తమ్ముళ్ళు అందరూ కూడా కొన్ని కారణాల వల్ల నేను కాంగ్రెస్ పార్టీలో ఉండిపోవడం జరిగింది. కానీ ఈ 10 ఏళ్లలో కూడా మన ప్రాంతంలో కానీ కొంతమంది పేదలకు కానీ జరుగుతున్న అన్యాయాల గురించి చాలా మంది చెప్పిన మీదట కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలో వచ్చే అవకాశాలు లేవు కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, నాకు ఏ పదవి అవసరం లేదు, మా ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నారు, మీరు సపోర్ట్ చేయాలని చెప్పాం. ఆయన పూర్తిగా హామీ ఇచ్చారు. ఆయన మన ప్రాంతంలో అభివృద్ధి విషయంలో కూడా ఆయన పూర్తిగా హామీ ఇచ్చారు. కాబట్టి మరి మీ అందరూ ఎవరికి ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ, మరి నాకు ఇంత అభిమానం చూపించి ఎవరినో కూడా నేను మర్చిపోనని, నేను కులానికి కానీ మతానికి కానీ ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకుండా పూర్వం మన 2004 నుంచి 2014 దాకా రాజశేఖర రెడ్డి పరిపాలన ఏ రకంగా అయితే స్వర్ణయుగంగా ఉందో మనకి అదే పాలన తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుని సెలవు తీసుకుంటాం.
ఈ రోజు గొప్ప సుదినం, ఎందుకంటే జెట్టి గురునాథం గారి నాయకుడు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవటం ఈ రోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి గొప్ప బలం చేకూరిందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన ఎంత ప్రజాదరణ గల నాయకుడు నాకు తెలుసు. నేను గతంలో ఇక్కడ 2007, 2009లో నేను బ్రేక్ ఇన్స్పెక్టర్ గా పనిచేసినప్పుడు ఆయన నాయకత్వం నేను చూశాను, ఆయన నాయకత్వ పటిమ నేను చూశాను. పేద ప్రజలకు అండగా ఉండటం, తన నమ్మిన వాళ్ళకు అండగా ఉండటం అనే ఒక్క గొప్ప నాయకుడిగా నాకు ఆయన తెలుసు. ఈ రోజు నేను పర్సనల్ గా భావించేది ఏంటంటే, అంత గొప్ప నాయకుడు ఈ రోజు వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవటం అనేది ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది నా అదృష్టంగా, ఈ నియోజకవర్గ పట్టణ ప్రజలందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి నేను ఆయన నాయకత్వంలో నేను ప్రజలకు ఎంత సేవ చేయాలి, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎంత సేవ చేయాలి, ఈ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేయాలి అనేది ఆయన నాయకత్వంలో నేను పనిచేస్తూ ఈ ప్రజలందరికీ అండదండగా ఉంటానని, ఈ నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ లోనే అభివృద్ధి పదంగా నిలుపుతానని ప్రమాణం చేసి చెప్తున్నాను.